ఏ చంద్రబాబు గారికి అరస అవకాశం లేదా ఇవన్నీ కూడా ఒక ఉత్కంఠపూర్తి చర్చ జరుగుతూ ఉంది అది ఈరోజు సుప్రీంకోర్టులో తేల్చకుండా మన బాయిదా పడిపోయింది వాస్తవానికి ఈ సెవెంటీన్ ఏ దానిపైన ఇద్దరు జడ్జెస్ డిఫరెంట్ ఒపీనియన్స్ ఇస్తే దాన్ని కోర్టుకి పంపించారు అది తీర్పించడాల్సింది సుప్రీంకోర్టు బెంచ్ ఏర్పాటు చేసుకోవాలా మళ్ళా సమస్య మర్థి అంటే ఈ రేపు ఎలక్షన్స్ లోపల ఎవరు బీజేపీకి వ్యతిరేకంగా డిఫెక్ట్ కాకుండా రాజకీయ నాయకులు ఉండాలా నోట్లుగా ఉండాలి డీజేకి అనుకూలంగా ఉండాలా ఈ పద్ధతుల్లో ప్లాన్ ను వర్తించే పద్ధతులు ఇవి వస్తా ఉన్నాయి ఇది సహజంగానే ఇది కత్తి ఎలా ఉంటుంది పైన ఎన్నికలు అయిపోయిన వరకు అప్పటిదాకా ఎవరు కానీ డిఫెక్ట్ కావడానికి ఫీల్ లేదు జాగ్రత్తగా మూసుకొని బీజేపీతో కలిసి పనిచేయాల్సిందే అలాంటి పద్ధతుల్లో న్యాయ వ్యవస్థ కూడా ఒక కర్తిత్వం చేసిన వస్తా ఉంది ఇది ఒక విధంగా ప్రజాస్వామ్యానికి చంద్రబాబు గారికి అరస అవకాశం లేదా ఇవన్నీ కూడా ఒక ఉత్కంఠ పూర్తి చర్చ జరుగుతూ ఉంది అది ఈ రోజు సుప్రీంకోర్టులో తేల్చకుండా మన వాయిదా పడిపోయింది వాస్తవానికి ఈ సెవెంటీన్ ఏ దానిపైన ఇద్దరు జడ్జెస్ డిఫరెంట్ ఒపీనియన్స్ ఇస్తే దాన్ని సుప్రీంకోర్టు పంపించారు అది సుప్రీం తీర్పిచ్చాల్సింది సుప్రీంకోర్టు బెంచ్ ఏర్పాటు చేసుకోవాలా మళ్ళా సమస్య ఆగ్రహం అంటే ఏంటి కథకం రేపు ఎలక్షన్స్ లోపల ఎవరు బీజేపీకి వ్యతిరేకంగా ఎఫెక్ట్ కాకుండా రాజకీయ నాయకులు ఉండాలా నోట్లుగా ఉండడుకుండా డీజేకి అనుకూలంగా ఉండాలా ఈ పద్ధతుల్లో ప్లాన్ వర్తించే పద్ధతులు ఇవి వస్తా ఉన్నాయి ఇది సహజంగానే ఇది కత్తి ఎలా ఉంటుంది పైన ఎన్నికలైపోంత వరకు అప్పటిదాకా ఎవరు కానీ డిఫెక్ట్ కావడానికి ఫీల్ లేదు జాగ్రత్తగా నోరు మూసుకొని బీజేపీతో కలిసి పనిచేయాల్సిందే అలాంటి పద్ధతుల్లో న్యాయ వ్యవస్థ కూడా ఒక కట్టె వస్తా ఉంది ఇది ఒక విధంగా ప్రజాస్వామ్యానికి లేదా ఇవన్నీ కూడా ఒక ఉత్కంఠ చర్చ జరుగుతా ఉంది అది ఈ రోజు సుప్రీం కోర్టులో తేల్చకుండా మన బాయిదా పడిపోయింది వాస్తవానికి ఈ సెవెంటీన్ ఏ దానిపైన ఇద్దరు జడ్జెస్ డిఫరెంట్ ఓపీనియన్స్ ఇస్తే దాన్ని సుప్రీంకోర్టు పంపించారు అది ఎప్పుడు సుప్రీం సుప్రీంకోర్టు బెంచ్ ఏర్పాటు చేసుకోవాలా మళ్ళా సమస్య మార్చి అంటే ఈ తా రేపు ఎలక్షన్స్ లోపల ఎవరు బీజేపీకి వ్యతిరేకంగా ఎఫెక్ట్ కాకుండా రాజకీయ నాయకులు ఉండాలా నోట్లకు ఉండడు కూడా డీజేపీకి అనుకూలంగా ఉండాలా ఈ పద్ధతుల్లో ప్లాన్ వర్తించే పద్ధతులు ఇవి వస్తా ఉన్నాయి ఇది సహజంగానే ఇది కత్తి ఎలా ఉంటుంది పైన ఎన్నికలైపోయేంత వరకు అప్పటిదాకా ఎవరు కానీ డిఫెక్ట్ ఫీల్ లేదు జాగ్రత్తగా నోర మూసుకొని బీజేపీలో కలిసి పనిచేయాల్సిందే అలాంటి పద్ధతుల్లో న్యాయ వ్యవస్థ కూడా ఒక కట్టి ప్రసిన పద్ధతి వస్తూ ఉంది ఇది ఒక విధంగా ప్రజాస్వామ్యానికి విరుద్ధమైంది